SAMA six TV news కి స్వాగతం. స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉప్పు రవీందర్ పటేల్ మాట్లాడారు. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులను నమోదు చేయించి వారికి తగిన న్యాయం చేసే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు పురుమల్ల శ్రీనివాస్ మాట్లాడారు. మీ యొక్క సమస్యల్ని వెంట వెంటనే ప్రతి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ దృష్టికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామని, మీ సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
మరి మనం వీళ్ళిద్దరిని జోడెద్దుల్లాగా మనం గుర్తుకో మనం మన బండికి ముంగడ ఉంచుకోవాలని, తర్వాత మనం ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి మనం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి అండదండలు ఉండుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను అభివృద్ధి పదంలో కూడా నడిపించుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అండదండలుగా మనం అంతా కలిసి పనిచేయాలి. తర్వాత మన సంక్షేమం కోసం మన మన ఆల్రెడీ మనకు మేనిఫెస్టోలో కూడా మనం మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాని ప్రకారంగా అమలు చేయడం కోసం అంచెలంచెలుగా మనం ఫస్ట్ వంద మనకు ఫస్ట్ ఐడెంటిఫై కావాలి. తర్వాత మన సంక్షేమం, మన పిల్లలకు ఉచిత విద్య, వైద్యం అనుకుంటాం, తర్వాత ఇన్సూరెన్స్ అనుకుంటున్నాం, తర్వాత ఇవాళ రేపు అన్ని కులాల సపోజ్.
ఈనాటి తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘ సర్వసభ్య సమావేశ కార్యక్రమానికి చైర్మన్ గారికి, అదేవిధంగా వివిధ హోదాలలో పనిచేస్తున్న కమిటీ సభ్యులకు, రాష్ట్ర అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉద్యమకారులు అనే విధానం ఆ వ్యక్తులు అంటూ లేకుంటే ఈరోజు తెలంగాణ వచ్చింది కదా. తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తులు అటు కేసుల పాలై, ఇబ్బందుల పాలై, నానా అవసరపడి కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ ఎదుర్కొని కూడా మేము సైతం పనిచేయాలి, తెలంగాణ తెచ్చుకోవాలి అనే ఒక మంచి సంకల్పంతో ముందుకెళ్ళిన ఈ ఉద్యమకారులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు సస్యశ్యామలంగా ఈ సంక్షేమ విధానం అవుతుంది, పద్ధతులు అయితేనేమి, ఇవన్నీ అవలంబించడానికి ఈరోజు ఆ రోజు మీరు కష్టపడ్డ విధానానికే ఈరోజు వస్తుంది. ముఖ్యంగా ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అప్పుడు మొదటగా ఒక అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరైతే ఉద్యమకారులు ఉంటారో ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి రెండు వందల యాభై గజాలు ఇచ్చుకుంటూ, అదే రెండు వందల యాభై గజాలలో ఒక ఐదు లక్షలు నిర్మాణం కొరకు ఇవ్వాలని ఒక ఆలోచనతోటి అప్పుడు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఎలక్షన్ తర్వాత వంద రోజుల్లో దీన్ని ప్లాన్ చేస్తామనుకున్నారు. కాకపోతే ఇంతలో మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి, వస్తున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల తద్వారా ఏదైతే హామీ ఇచ్చిరో ఆ హామీ క్రమం తూచా తప్పకుండా పనిచేసే విధానంలో నేను కూడా పాత్ర పోషించుకుంటూ ఎప్పటికప్పుడు ఉద్యమకారుల గురించి అక్కడ గుర్తు చేసుకుంటూ నాకు సాధ్యమైనంత వరకు మీ సేవలు అందించడానికి నా వంతు కర్తవ్య బాధ్యతతోటి పనిచేయడానికి నేను ఎప్పటికీ సంసిద్ధంగా ఉంటా. మనసు ఏ బాధ.
విధంగా అయితే మీరు వ్యవస్థ కోసం ఆ రోజు తెలంగాణ కోసం కష్టపడే వ్యక్తులు, అటువంటి వాళ్లకు నాకు సాయం చేసే అవకాశం వచ్చిన అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మీరు ఎప్పటికప్పుడు ఏ విషయంలో అయితేనేమి, సమస్యలు అయితేనేమి పరిగణలోకి తీసుకొని ఆ రోజు ఎంతైతే కష్టపడరో ఇక మిగిలింది ఏది కష్టపడ్డా తక్కువనే. ఇక ఆ కష్టాల్లో మీరు భాగస్వామ్యం వహించుకొని రేపు రాబోయే భవిష్యత్ భావితరానికి, ఉద్యమకారుల ఎదుగుదలకు వాళ్ళకి ఇచ్చిన హామీల మేరకు మీ వంతు కర్తవ్య బాధ్యతతోటి ఎప్పుడైనా ఎక్కడైనా రమ్మన్న చోటికి మీరు రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నేను కూడా కొంతమంది ఉన్నారు, ఈ మందికి మనం ఈ బలం ఈ బలగం అనేది లేకుంటే మనకు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇదంతా కారణం ఏంటంటే మొన్నటికి మొన్న కూడా ఉద్యమకారులకు అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చేతులు ఇచ్చి ఏం ఆదుకున్నది లేదు, ఇబ్బందుల పాలు చేసింది తప్పితే వాళ్ళతోటి వాళ్ళు ఎదిగి వాళ్ళు కోట్లు దండుకొని వీళ్ళకి మాత్రం మోచేలు చూపించుకొని బదల వారేసిన పరిస్థితి ఉండే. ఈరోజు దానికి గాను మొన్న కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కుల మత వర్ణ వర్గ భేద తారతమ్యం లేకుండా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మీరు పనిచేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకు రావడానికి పూర్తి సహకారం అందించిన మేము ఎప్పటికీ మర్చిపోకుండా మీకు ఏదైతే హామీ ఇచ్చారో హామీ క్రమం తూచా తప్పకుండా పాటించి పనిచేపిస్తాం. అదేవిధంగా మీరు మీ అయితేనేమి, పట్టణాలు అయితేనేమి, అక్కడ యొక్క సమావేశం అవుతుందంటే ఉద్యమకారునికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉండే విధంగా ఏదో ఒక రకంగా ఉండే విధంగా చేస్తాం. జెండా వందన కార్యక్రమం అయితేనేమి, విలేజ్లలో చిన్న చిన్న సమావేశాలు, పెద్ద సమావేశాలు అయితేనేమి, అందులో ఒక పెద్ద హెడ్ మాస్టర్ ఎట్లనో ఆ అటువంటి కార్యక్రమాల్లో ఈ ఉద్యమకారుడు కూడా అంత ఖచ్చితంగా ఆ ఆలోచన విధానంతో నేను గుర్తించి ఆ స్టేజ్ మీద కూర్చుని విధంగా ఉంటుంది. ఇకపోతే కార్డ్స్ అనేటి మీకు రెన్యువల్ లేకుండా ఒక్కసారి వన్స్ ఆఫ్ టైం కార్డు ఇచ్చినామనుకో, ఆ కార్డు రెన్యువల్ లేకుండా ఎప్పటికీ కంటిన్యూ ఉద్యమకారునికి ఉండే విధంగా అది నాకున్న ఆలోచనలతో నేను అంటే ఆమోదించడానికి ప్లాన్ చేస్తూ ఉంటా. ఇక మిగతా అప్పుడప్పుడు మీరు సర్వసభ సమావేశాలలో నాకు కూడా ఒక చిన్న హోదా ఇచ్చారు కాబట్టి హోదాకు తగ్గట్టు మీకు సరైన న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీ సర్వసభ సమావేశంలో నాకు కూడా చిన్న పిలిపిస్తే చేస్తా. మీకున్న ఆలోచన తెలియపరిస్తే ఒక ఒకటేసారి అన్నీ కావు కానీ సాధ్యమైనంత వరకు ఎట్లా ఎంత వీలైతే అంత తొందరగా మీకు పనిచేయడమే ధ్యేయంగా పాటుపడుకుంటూ నేను ఖచ్చితంగా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీ అందరితో సరైన విధంగా నేను పాల్పడుకుంటూ మీతోటి షేర్ చేసుకుంటూ భాగస్వామ్యం వహించుకుంటూ మీలో ఒకటిగా మెదులుకుంటూ మీ కష్టాల్లో నేను ఒక నాది కష్టం అనుకుని భావించుకుని పనిచేసుకుంటూ ముందుకెళ్దాం. ముందుకెళ్ళే దశలో ఖచ్చితంగా నేను మీ